భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత నేను కొన్ని కామెంట్స్ చూశానండి సోషల్ మీడియాలో. అతన్ని పోలీస్ స్టేషన్లోనే చంపేయాల్సింది, లేపేయాల్సింది, అది ఇదని మాట్లాడుతూ తండ్రి చనిపోయి బాధలో ఉన్న వ్యక్తిని కొడితే ఆనందపడుతున్నారు. వాటికి ఏవేవో పెడార్థాలు తీస్తూ అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. అతను ఏవో పోస్టులు పెట్టాడంట, ఆ పోస్టులు పెట్టినందుకు అతన్ని నరికేయాలి, చంపేయాలి అని మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం జనసేన వాళ్ళనే ఒక ప్రశ్న అడుగుతున్నాను. నాకు దాదాపుగా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కలిపి ఐదు లక్షల ముప్పై వేల పైచిలకు ఫాలోవర్స్ ఉన్నారు. ఒక యూట్యూబ్లోనే గత నాలుగేళ్లలో ఇరవై కోట్ల వ్యూస్ వచ్చింటాయి నాకు. ఇంకా మిగతా వాటి గురించి నేను లెక్క చూడలేదు. అంటే ఇంతమంది సపోర్టర్స్, ఇన్ని వ్యూస్ వచ్చినప్పుడు అంతేమంది వ్యతిరేకత కూడా చూపించింటారు. నన్ను కొన్ని లక్షల సార్లు తిట్టింటారు, అమ్మనాభూతులు తిట్టింటారు, ఇష్టారీతిన మాట్లాడారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, వ్యక్తిగతంగా తిట్టారు, దూషించారు, ఇవన్నీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం వాళ్ళని, జనసేన వాళ్ళని నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా. ఏ రోజైనా సామాన్య కార్యకర్తని నేను ఎరా ఓరా అని తిట్టానా మిమ్మల్ని? మీరే చెప్పండి. ఏ ఒక్క రోజైనా నేను నారా లోకేష్ తన స్నేహితురాలతో, స్నేహితుడితో ఉన్న ఫొటోస్ నేను బయట పెట్టాను? నారా లోకేష్ తల్లిగారిని దూషించినప్పుడు నేను ఖండించాను. వ్యక్తిగత జీవితాల జోలికి వెళ్ళలేదు, కులాల గురించి మాట్లాడలేదు, మతాల గురించి మాట్లాడలేదు, సమస్యలపైనే నేను ఇంతవరకు మాట్లాడాను. మరి నన్ను ఎందుకు తిట్టారు? తిట్టిన వాళ్ళందరినీ కూడా జైల్లో వేయాలనా? వాళ్ళందరికీ కూడా దేహశుద్ధి చేయాలనా? ఒకసారి నన్ను తిట్టే వాళ్ళే ప్రశ్నించుకోండి. నేను ఇంకా మహా పెద్ద చెడ్డ మాట అంటే పచ్చ కుక్కలు అనింట. అది కూడా నేను ఎందుకన్నాను? నన్ను కుక్కల డాక్టర్, కుక్కల డాక్టర్ అని పిలవడం మొదలుపెట్టిన తర్వాత నేను మీకే వైద్యం చేస్తున్నాను, నన్ను కుక్కల డాక్టరు అంటే మీరు పచ్చ కుక్కలు అన్న విధంగా ఆ అర్థం వచ్చేలాగా నేను మాట్లాడాను. అంతకంటే నేను ఎక్కడ కూడా ఎరా ఒరా అని కూడా ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్తను కానీ జనసేన కార్యకర్తను కానీ నేను ఇంతవరకు ఒక్క మాట మాట్లాడలేదు. మరి నన్ను తిట్టిన వాళ్ళందరినీ జైల్లోకి తీసుకెళ్లి వాళ్ళని కొట్టాలనా? ఒకసారి నన్ను తిట్టే వాళ్ళే ఆలోచన చేయండి. ఎందుకు ఈ మానసిక పరిస్థితి మీకు? ఒక్కటి మాత్రం చెప్పగలను, వీళ్ళు ఎన్నైనా మాట్లాడుకోండి, నాకు ఆ మాటలకి రిప్లై పెట్టే ఓపిక కానీ టైం కానీ వాటిని చూసి బాధపడేంత సమయం కానీ నా దగ్గర లేదు. కానీ ఒక్కటైతే చెప్పగలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల లక్షల మంది ఆత్మీయులని పొందగలిగే అదృష్టం నాకుంది. ఒక మంచి నాయకుడికి సపోర్ట్ చేస్తున్న హ్యాపీనెస్ నాకుంది. అండ్ నాకు ఏదైనా ఇబ్బంది కలిగినా లక్షల మంది ఆత్మీయులు బాధపడతారు, వాళ్ళు ఫీల్ అవుతారు. ఆ గుడ్ will సంపాదించుకునేందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఒకసారి నన్ను తిట్టేవాళ్ళు మళ్ళీ మీరు ఆలోచన చేసుకోండి.